హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనకు క్విక్గా అయిపోయి యమ్మీ యమ్మీగా ఉండే Butter Shrimp Gravy Curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక మీడియం ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టమాటాలు అండ్ ష్రింప్ అయితే ప్రీ కుక్డ్ తీసుకున్నానండి. మీరు మామూలువి కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని బాండి వేడైన తర్వాత దాంట్లో ఒక ఐదు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. దాంట్లో కొంచెం వేడైన తర్వాత కొద్దిగా షాజీరా, మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు వేసుకున్నానండి. వేసుకు కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసేయాలండి. ఉల్లిపాయలు ఎప్పుడు వేసినా కూడా కొద్దిగా ఉప్పు వేసుకుంటే నీరు తొందరగా వచ్చి ఉడుకుతుంది కదండి. సో అందుకని ఉప్పు, కొద్దిగా పసుపు కూడా నేను యాడ్ చేసుకున్నానండి. ఉప్పు పసుపు మొత్తము ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా తిప్పుతూ కలయబెట్టుకున్నానండి. కలయపెట్టి ఇలా ఒక వన్ మినిట్ మూత పెట్టకుండా వేయించిన తర్వాత మూత పెట్టి ఇంకొక three four minutes medium flame మీద కుక్ చేసుకున్నానండి. కుక్ చేసుకుంటే ఇలా వచ్చింది నాకు. అంటే కొంచెం ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్గా అలా అవ్వాలన్నమాట. మరీ ఫ్రై ఏం ఎక్కువేమీ అవనక్కర్లేదండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక three three four minutes three minutes అనుకోండి. ఒక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. అయిన తర్వాత మన ష్రింప్ రెడీగా పెట్టుకున్నాం కదండి, అవి కూడా చేర్చేసి మొత్తం అన్నీ ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా కూడాను మనకి ఆ ముక్కలకి పట్టాలండి. ష్రింప్ కర్రీలో కొంచెం ఉప్పు కంపేరిటివ్లీ తక్కువ పడుతుందండి మిగతా నా నాన్ వెజ్ ఐటమ్స్ కంటే. సో చూసి వేసుకోండి. ముందే నేను కొంచెం ఉల్లిపాయలు వేసాను కాబట్టి ప్రస్తుతానికైతే నేను ఎక్కువేం వేయట్లేదండి. తర్వాత నేను చూసి యాడ్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇలా వచ్చిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ష్రింప్ని ఉడకనివ్వాలండి. చూసారా, ఇప్పుడు రింగుల్లా చుట్టుకున్నట్టు అయింది కదా. ఇలా అవుతుంటే కొంచెం కుక్ అయినట్టండి. ఇంకా కుక్ అవ్వాలి, కొద్దిగా కుక్ అయితే అయినాయండి. ఇలా ఉన్నప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి యాడ్ చేసుకోవచ్చండి. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ముందుగా అవైతే మనం యాడ్ చేసుకున్నామండి. సన్నగా కచ్చాపచ్చాగా కట్ చేసుకున్నానండి, మరీ పెద్ద ముక్కలు కాకుండా, సో తొందరగా ఉడుకుతుందని. టమాటాలు వేసిన తర్వాత రెండు కాసిని జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీ అంతా పట్టి బాగుంటుందండి రుచి ఇప్పుడే యాడ్ చేసుకుంటే.
అంతా బాగా కలిసేలాగా ఒక వన్ మినిట్ పాటు ఇలాగా కలిపెట్టుకోండి. ముక్కకి అన్ని టమాటా అంతా కూడా పట్టాలన్నమాట. సో దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా ఈ టైంలో మనం యాడ్ చేసుకోవచ్చండి. చూసారా, అది వాటర్ వదులుతున్నట్టు వచ్చింది కదా, ష్రింపు టమాటా పేస్ట్ అలా గ్రేవీ లాగా అవుతుందండి. ఇప్పుడే మనం కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుందామండి. సీ ఫుడ్ ఏదైనా కొద్దిగా మిరియాలు చేరిస్తే బాగుంటుందండి. అంటే నాన్ వెజ్ ఏదైనా కూడా మిరియాలు టేస్ట్ బాగుంటుంది. సో కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. చివర్లో నేను కొంచెం కారం కూడా తర్వాత యాడ్ చేసుకుంటానండి. ప్రస్తుతానికైతే వేసిన కొద్దిగా ఉప్పుకి మిరియాలు మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఒకవేళ అడుగు పడుతున్నట్టు మీకు ఏమన్నా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. పోను పోను చూసుకోండి. మరి కొంచెం గ్రేవీలా కావాలి అంటే ఇదే దాంట్లో కొంచెం కాజు పేస్టు కొంచెం వాటర్లో కలిపి యాడ్ చేసుకున్నారనుకోండి, మీకు థిక్ గ్రేవీ లాగా కూడా వస్తుంది. కానీ మనం బటర్ కూడా యాడ్ చేస్తామండి తర్వాత, సో క్రీమీగా ఉంటుంది. అవసరమైతే మీ టేస్ట్కి అనుగుణంగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ధనియా జీరా పౌడరు కొంచెం గరం మసాలా కలిపి నేను యాడ్ చేసుకున్నానండి. అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంతకుముందు మిరియాలు కొంచెం యాడ్ చేసాం కదండి, కారము ప చూసుకొని వేసుకోవచ్చండి. చివర్లో మళ్ళీ ఏమైనా అడ్జస్ట్మెంట్ కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కారము మసాలా పౌడరు అంతా కూడా ముక్కకు పట్టేలాగా బాగా కలిపెట్టుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ మనకి కూర అయిపోతుందండి. ఇది చాలా క్విక్గా అయిపోతుందండి. ఫిల్లింగ్గా, ప్రోటీన్ రిచ్ అంతా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చిటుక్కుని చేసుకోవచ్చు. మీకు ఈజీ. ఒకవేళ ష్రింప్ కనుక ఫ్రోజన్ ఇంట్లో ఉంటే ఇలాంటివి రెసిపీస్ హెల్ప్ అవుతాయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో మనం అన్నీ వేసాం కదండి, ఇప్పుడు బటర్ యాడ్ చేసుకుంటున్నానండి. బటర్ వేస్తే ఆ రిచ్నెస్ మంచి గ్రేవీకి క్రీమీగా అట్లా వస్తుందండి. కొంచెం ఇంకా గ్రేవీ ఉంటే బాగుంటుంది అనిపించి కొద్దిగా వాటర్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఒక పెద్ద గరిటెడు యాడ్ చేసి ఉంటానండి వాటరు. మీరు ఇంకొంచెం కావాలంటే మీ మీ టేస్ట్కి అనుగుణంగా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మన కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలయి పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందో కూడా ఒకసారి చూసుకొని అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చండి. నేనైతే మళ్ళీ ఒక ఐదు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మళ్ళీ మగ్గించుకున్నానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మీ గ్రేవీ అంతా కూడా బాగా దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కానీ ఉల్లిపాయ కాడలు కానీ ఇలా వేసుకొని సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. నేనైతే టేస్ట్ చూసానండి, నాకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe to our channel and support us అండి. Thank you so much for watching us. Thank you.